Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనము ఒక చిన్న టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ చేద్దాం రండి. ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. ఎంత ఎంత లేతగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయో. ఇది వదిలేస్తాను అనుకుంటున్నాను. ఇది విత్తనం కడతాను, నేను వదిలేస్తాను. ఇది ఒక వెరైటీ.
నువ్వు తెచ్చాను, నేను తెచ్చాను. బాబా.
ఇది రెడ్ రాడిష్ మంచిగా అయింది చూడండి, పెద్దగా అయింది. చూసారు కదా ఎంత మంచిగా అయిందో. ఈ జామ చెట్టుకి ఒక త్రీ ఉండే, నేను తెంపుకున్నది ఫోర్త్ వన్. చిన్నగా కానీ అయినా సరే ఇవి చాలానే పెరుగుతాయి. చాలా ఈ సైజ్ కూడా టెండర్గా బాగుంటుంది. ఆనపకాయ చూడండి, రౌండ్ వెరైటీ రెండు అయినాయి. ఒకటి పొడుగు పొడుగు వెరైటీ. కోతులు ఏముంచుతాయి చూడాలని. క్యాబేజీ అండ్ బీట్రూట్, బీట్రూట్ అయ్యింది కూడా బయటకు వచ్చేసినాయి. ఒక టర్నిప్ హార్వెస్ట్ చేసిన. లాంగ్ బీన్స్ ఇవి ముదిరిపోయినాయి, ఇక ముదిరిపోయినాయి అట్లా సీడ్స్ కోసం వదిలేస్తా. చాలా వడిలిపోయినట్టు అయినాయి అవి.
ఈ గుళ్ళ కట్టుకొని ఇట్లా పెట్టడానికి.
ఫస్ట్ మన వర్టికల్ గార్డెన్ వర్టికల్ పందిరి వేసాం కదా, ఫస్ట్ టైం బీర చెట్టు పైనకి వెళ్ళింది. ఇంకో ఇది ఒకటి హార్వెస్ట్ చేద్దాం. మస్తు టెండర్గా ఉంది, ఇంకా చాలా పెద్దగా అవుతుంది. అయినా సరే చేసేద్దాం. వన్, ఇంకా అక్కడ టూ, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఒక త్రీ దాకా ఉన్నాయి ఇంకా. చూడ ఈరోజు కాటన్ హైబిస్కస్ చూడండి, ఫోర్ బ్లూమ్ అయింది.
ఇక్కడ చూర్రా, ఇక్కడ చూర్రా.
చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని కలర్స్ మరి. ఈరోజు చూడండి ఎన్ని ఎన్ని కలర్స్ మన గార్డెన్లో బ్లూమ్ అయినాయి చూపిస్తాను. ఇది ఇది ఒక్కటే బ్లూమ్ అవుతుందండి రెగ్యులర్గా. ఇంకా చాలా చామంతులు ఉన్నాయి. ఇవన్నీ మొగ్గలు ఉన్నాయి చూడండి, మొగ్గలు ఉన్నాయి వీటికి. ఇవన్నీ చామంతులే అండి. ఇవి చూడండి తోకబంతి ఎన్ని ఉన్నాయో. ఇంకో లిల్లీ పూలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చినాయో. ఇది ఒక మళ్ళీ ఈ కాస్మోస్ చూడండి, రెండు కలర్స్ వచ్చినాయి బ్లూమ్ మాత్రం. చిన్న చిన్న రోజెస్ చూడండి, చిన్న చిన్న స్మాల్ మస్తు మొగ్గలు వచ్చినాయి చూడండి. ఆనక హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఇంతే సైజ్ అవుతుంది ఇది. కోతులు అన్ని తినిపోగా ఇది ఒక్కటి మిగిలింది. చూసారు కదా ఎంత టెండర్గా ఉందో. ఈరోజు ఫ్లవర్స్ చూడండి, cotton hibiscus one two three four four వచ్చినాయండి ఈరోజు. ఇంకో ఈరోజు బీరకాయలు ఈ వర్టికల్ గార్డెన్ పందిరికి ఎప్పుడైతే వచ్చింది వచ్చిందో ఈ తీగ ఎక్కటైనా కానీ మంకీసే ఎలా తినిపోయిందో చూడండి. అసలు ఒక్కటి కూడా మనకు దక్కనియట్లేదు ఇవి. అసలు నేను క్లాత్ కట్టకపోవడం రీజన్ ఏమో. ఇది ఒక్కటి ఉంది చూడండి, ఇది కూడా ఉంచవు, ఇది మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. చూడండి హరిబరిగా హార్వెస్ట్ చేస్తున్నాను.
ఈరోజు హార్వెస్ట్ చూడండి, రాడి రెడ్ రాడిష్, వైట్ రాడిష్ లేకుండా అండి, ఇంకా హార్వెస్ట్కి రాలేదు. ఒక టర్నిప్ చేసినాము, జామకాయ, ఇంకో బొరబాటీస్, లాంగ్ బీన్స్, లేత బీరకాయ, వంకాయలండి. ఇంకా పచ్చిమిరపకాయలు, ఆకుకూరలు చాలా ఉన్నాయి. చాలా మాకు ఇక చాలా ఇంట్లో ఉన్నాయని హార్వెస్ట్ చేయట్లేదు. ఈరోజు ఈ చిన్న హార్వెస్ట్ మాకు అవసరమైన హార్వెస్ట్ చేసుకున్నాము. చూసారు కదా ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching.